చెప్పి 6,80,000కి 10 ఆవులు ఇప్పించినాం. మంచి సైజు ఉంది, అంటే 20+ పాలు ఇచ్చే కెపాసిటీ అండి. ఇష్టమైతే తీసుకోండి అన్న, లేకపోతే మానుకొని ఏదో టూర్కి వచ్చినారు అనుకోండి అన్న. అట్లా నంబర్ ఇచ్చాడు. ఇంకోసారి చెప్పు తమ్ముడు నీ నెంబరు.
630.
హాయ్ అన్న నమస్తే, నేను మీ friend Mustafa, modern dairy farm, Haryana, Panipat. చూశారు కదా, ఇంత ముందు వీడియోలు కూడా చూశారు. ఇప్పుడు ఇంకో వీడియో వచ్చింది, మన అన్నోళ్ళు వచ్చినారు. మన ఎక్కడి నుంచి అన్న మీది? ఎక్కడ?
శ్రీకాకుళం అన్న, ఆంధ్రప్రదేశ్.
శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చారు. 10 ఆవులకు వచ్చినారు అన్నోళ్ళు. యాక్చువల్గా అన్నోళ్ళు మీ నోటితో చెప్పండి, మీరు ఎన్ని ఆవులు కొనుక్కోవాలన్నారు?
6 ఆవులు కొందామని వచ్చామన్న, 10 ఆవులు కొన్నాం వచ్చి.
6 లక్షలకి 6 ఆవులు కొందామని అన్నోళ్ళు వచ్చినారు. 6 లక్షలకి 6 ఆవులు. మేము ఆలోచించి ఇట్లా కాదన్నా ఈ టైప్లో తీసుకోండి అని చెప్పి 6,80,000కి 10 ఆవులు ఇప్పించినాము. ఏమన్నా అంతే కదన్నా?
అవునన్న అవునన్న
6,80,000, 6 లక్షలకి 6 ఆవులు తీసుకుందాం అంటే మేము ఇంకా 6,80,000కి 10 ఆవులు ఇప్పించినాం. ట్రాన్స్పోర్టేషన్ సపరేట్, అది మీకు తెలిసిందే ఒక ఆవు మీద ఎంత పడుతుంది అనేది. ఇంకా నెక్స్ట్ చూడండి, అన్నోళ్ళు ఆవులు కూడా కొన్నారు. ఇప్పుడు చూడండి, ఇది hf క్రాస్ సెకండ్ లాక్టేషన్లో కొన్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ hf క్రాస్ రెండో అవుతుంది. ఇది చూడండి, ఇది ఈనింది ఆవు, 20 రోజులైంది ఈని సారీ అండి, 5 రోజులైంది ఈని, 20 లీటర్ల పాలు ఉంది. అన్నోళ్ళు పాలు పిండి చూసుకున్నారు. ఏమన్నా చూసుకున్నారా?
అవునన్న, చూసాం చూసాం చూసాం.
జున్ను పాలు ఉన్నాయా?
ఉన్నాయన్న, ఉన్నాయి.
పిండి చూసుకున్నారుగా, కరెక్ట్గానే ఉన్నాయి కదా.
7-8 ఇస్తున్నాయి.
7-8 జున్ను పాలు ఉన్నాయి, ఈజీగా 20కి వస్తుంది, అంతే కదన్నా.
అవునా అవును అవును
ఇప్పుడు ఇది చూడండి, 2 టిట్స్, రెండే పళ్ళు, 2 పళ్ళలో ఉంది. hf దూడ చూడండి, 4 ఈతలకు సొమ్ము ఉంటుంది. ఇది HF cross, HF cross second lactation. ఇది చూడండి, ఇది గిర్లాండో క్రాస్, గిర్లాండోలో ఉంది, క్రాస్లో పడింది. మంచి సన్న సంఖ, మంచి అడ్డారు. ఇంత ఒక 5-6 రోజులు 10 రోజుల్లో ఆవు ఈనేస్తుంది. ఆవు మంచిది. ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా hf క్రాస్, మంచి సైజు ఉన్న ఆవు, మంచి సైజు ఉంది. అంటే 20+ పాలు ఇచ్చే కెపాసిటీ అండి. ఏవి చిన్న ఆవులు కాదు. ఇది చూడండి, ఫుల్ 5 ఫీట్ ఆవు ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్. ఇంతకు ముందు అయితే 32 లీటర్స్ ఇచ్చింది అన్నాడు రైతు. ఇంకా ఇది కూడా సేమ్ అండి. ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది 18 to 20 litres ఇచ్చింది అన్నాడు రైతు. అండ్ ఇది చూడండి, ఇది 20+ ఇచ్చిందండి, 20+. ఇది వచ్చి జెర్సీలో క్రాస్లో తీసుకున్నాడు అన్న ఆవు, జెర్సీ క్రాస్లో తీసుకున్నాడు. ఫ్యాట్ ఉండాలని చెప్పి జెర్సీ క్రాస్లో తీసుకున్నాడు. ఈ దూడ చూడండి, hf దూడ. ఇంకా ఇన్ని ఆవుల్లో అది తిని మిగిలిన మేత ఇది తింటాయని చెప్పి అన్నోళ్ళు ఈ దూడ తీసుకోవడం జరిగింది. అంతా మీకు ఆయన 6,80,000లోనే మొత్తం ఆవులు దూడ అన్నీ ఇప్పించినామండి. ఏమన్నా అంతేనా?
అవునన్న అవునన్న,
మీరు కొన్న రేట్లు అయితే కరెక్టే కదా?
కరెక్టే అన్న. చార్జ్ కరెక్ట్.
ట్రాన్స్పోర్టేషన్ కరెక్టే కదా? అన్నోళ్ళు భయపడుతూ భయపడుతూ వచ్చారు. అండ్ ఈ సిద్ధార్థ్ మీకు ఐడియా ఉంటుంది, ఇంతకు ముందు వీడియోలో కూడా ఉన్నాడు, ఇంతకు ముందు వీడియోలో.
మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోలో చూసిర్రు, చాలా మంది కాల్ చేసిర్రు ఇట్లా.
సరే తమ్ముడు, నా ఆవులు ఎలా ఉన్నాయి తీసుకోపోయినవి?
నేను తీసుకెళ్ళినవి చాలా బాగున్నాయి. ఆల్రెడీ మీరు రోజు కాల్ చేస్తున్నారు, చెప్తున్నాను కదా, మావైతే బాగున్నాయి. హ్యాజ్ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టే ఇంకా మన వాళ్ళు చాలా మంది కాల్ చేస్తున్నారు కదా, మోస్ట్లీ వాళ్ళ కంప్లైంట్ ఏముందంటే అన్న మీరు ఎలా తీసుకోగలిగారు, మేము వెళ్ళాము, మేము ఇట్లా స్ట్రక్ అయిపోయాము. సో మోసాలు ఎక్కువ ఉన్నాయి, ఇది మాత్రం జాగ్రత్త పడండి. మీరు తీసుకున్న తర్వాత ఫోన్ చేస్తే లాభం కాదు, ముందే జాగ్రత్త వచ్చండి.
ఇప్పుడు అన్నోళ్ళు కూడా ఏం చేశారంటే నాకు ఫోన్ చేయలేదు వీళ్ళు, ఇతనికి ఫోన్ చేసుకున్నాడు. ఎట్లా మేము ఆవులు కొనాలనుకుంటే haryana
సిద్ధార్థ భయ్య కాల్ చేసి వచ్చాము ఇక్కడికి.
ఇంత దూరం రావాలి ఎట్లా అని చెప్పి భయపడుతూ భయపడుతూ ఇంకా ఒకటే ఏజ్ కదా కాబట్టి వీళ్ళకి అడుక్కున్నారు ఎట్లా ఒక రైతులు కాబట్టి. ఈయన ఈడికి అడిగిండు, ఈయన సజెషన్ చెప్పాడు. సరే అన్న నువ్వు కూడా నాకు తోడుగా రమ్మని చెప్పి అబ్బాయిని తోడుకొని వచ్చినాడు సిద్ధార్థ్కి. ఆవులు మంచిగా సెట్ చేసుకుని అన్న చూశారు కదా, ఇంకా అన్న ఇలా బ్రదర్ ఇద్దరు కలిసి వచ్చారు. అన్న పేరు రాజు అన్న. ఎలా ఉన్నాయన్న ఆవులు?
యాక్చువల్లీ మేమైతే 6,50,000 తీసుకుని వచ్చామండి ఇక్కడ ఆవులు అయితే. ఒక్కొక్కటి 1,00,000 1,10,000 పెడదాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే అన్న మనకి ముస్తాఫ్ అన్న సజెస్ట్ చేశాడు. ఏంటంటే ఒక ఎక్కువ బడ్జెట్లో తీసుకోకన్నా తక్కువలో ప్లాన్ చేసుకుని ఎక్కువ తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. అలాగనే ఫుల్ బ్రీడ్కి వెళ్తే మీకు డెవలపింగ్ ఉండదు, ఏదైనా అయితే మీరు ఇబ్బంది పడతారని చెప్పి అని చెప్పారు.
చేయలేము, బ్రీడ్కి పోతే అన్న గైడ్ చేసిండ్రు బాగా.
గైడ్ ఇచ్చినామండి. ఇప్పుడు ఒక లెక్క చెప్తా ఉన్నాను చూడండి, 1,00,000 రూపాయలు 1,10,000 1,20,000 పెట్టి ఆవులు కొంటారు, అది అదే పాలిస్తాయి. ఇప్పుడు ఇది చూడండి, మీరు ఒక రైతు, యాజ్ పర్ రైతులే కదా మనం అందరూ. ఇది చూడండి, ఇప్పుడు 1,20,000 పెట్టినా ఇంత సన్ను సంఖ ఇంత బలం ఉండదు. ఇప్పుడు ఇవన్నీ ఎంత ఇచ్చినాం అన్నకి? యావరేజ్ గా 68,000 లెక్కన ఇచ్చినాం. ఇండివిజువల్ గా ఆవు కొనాలంటే ఈ ఆవు 1,00,000 రూపాయలు లేనిది రాదు. 1,00,000 రూపాయలు. ఇప్పుడు ఇంట్లో మంచి మంచి ఆవులు, పెద్ద ఆవులు 7 ఆవులు ఉన్నాయి, ఒక్క 2 ఆవులే చిన్నవి అక్కడ ఉంది చూడండి. ఇది ఒక్కటే కొంచెం మీడియం 18 లీటర్లు ఇచ్చింది. నెలే టైం ఉన్నాయి అన్ని, మళ్ళీ అన్ని లేట్ ఆవులు ఏం కాదు, అన్ని నెలే టైం ఉన్నాయి. అన్నోళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం రావాలనుకున్నారు, అందుకోసం ఆవులు అన్నకి సజెస్ట్ చేసి ఇదే పేమెంట్లో మీరు 10 ఆవులు తీసుకోండి అన్న, సెట్ అవుతుంది అని చెప్పి చెప్పినాం. అన్నోళ్ళు బండి వచ్చింది, పోవడానికి రెడీగా ఉంది. అండ్ ఇంకొకటి ఏమంటే ఇప్పుడు చూడండి, మనకు రైతులు చెప్తుంటారు ఆవులు దెబ్బతింటున్నాయని చెప్పి, అందుకోసం ఈ ప్లాన్ చేసినామండి మనము. ఇది చేసినాం. ఇది చూడండి, ఇది ఏం చేస్తామంటే అండి, ఇది కట్ చేసి, ఇంతకు ముందు రైతులు ఇద్దరు ముగ్గురు రైతులు అన్నారు, ఇప్పుడు ఆవులు ఇట్లా ఇట్లా అడ్డం కడతాం కదా, ఇట్లా తలపెట్టి ఇట్లా కడతాం. ఈ విధంగా కట్టినప్పుడు ముడ్లు దీనికి తన్నుకొని తగిలి తగిలి నొప్పి పడతాయని చెప్పి దీంట్లో కట్ చేసి ఇక్కడ కట్టేస్తే మనం ఆవులకి ఈ విధంగా కట్టేసినాం అనుకోండి, హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవు పోతుంది. ఇప్పుడు ఫ్రంట్లో అయితే నార్మల్ ఇది దానాకి దానాలు వేస్తాం. దానాలు కూడా ప్రిపేర్ చేసినాం. 14 అన్నోళ్ళు విజయనగరం శ్రీకాకుళం కాబట్టి 4 స్టాపేజ్ ఉంటాయి, 5th స్టాపేజ్కి ఆవులు దిగుతాయి.
శ్రీకాకుళం
కొంచెం దానా ఎక్కువ వేస్తాం. చూశారు కదండి. ఇంకా అంతా సాటిస్ఫాక్షన్ అన్న ఉండడానికి తినడానికి.
అంతా సాటిస్ఫాక్షన్ అన్న, అంతా బాగుందన్న, ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
మీరు సిద్ధార్థ్ని నమ్మి వచ్చినందుకు మీరంతా హ్యాపీగా ఉన్నారుగా.
సిద్ధార్థ నమ్మన్నా తర్వాత నీ గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చామన్న, అంతా సాటిస్ఫై బాగుంది అంత.
సాటిస్ఫాక్షన్ ఉన్నారు కదా. ఆవుల్లో మీకు ఏమైనా ఇబ్బంది పెట్టామా, మీరు ఇదే కొనాలి అదే కొనాలి అని?
లేదన్న, లేదన్న, ఫోర్స్ఫుల్ ఏం లేదు, అంతా బాగుంది.
ఫోర్స్ఫుల్ ఏం లేదు. ఇష్టమైతే తీసుకోండి అన్న, లేకపోతే మానుకొని ఏదో టూర్కి వచ్చినారు అనుకోండి అన్న. కానీ పెద్ద ఆవులు జోలి ఓవర్ సైజ్ ఆవులు
మేమైతే చూడడానికి వచ్చామన్న, ఎట్లా ఉంటుంది చూసి పోదామని వచ్చాము. ఫైనల్ గా కొనుక్కొని పోతున్నాం.
అన్నోళ్ళు చూసిపోదాం, ఒకవేళ సెట్ కాకపోతే మేము చూసి వెళ్ళిపోదాం అనుకుని అన్నోళ్ళు అనుకున్నారు. కానీ ఇప్పుడు మనం సజెస్ట్ చేయడం వల్ల వాళ్ళ ఫాదర్కి మాట్లాడినా 6 లక్షల్లోనే కొన్ని బిడ్డ అని చెప్పి వాళ్ళ ఫాదర్ కూడా అన్నారు. వాళ్ళంటే ఇంకా సరే అని చెప్పి ఇట్లా వద్దనుకొని మనము ఏం చేసినామంటే 10 ఆవులు ఇప్పించినాము. చిన్న రైతు కాబట్టి కొత్త కొత్తగా పెడుతున్నారు కాబట్టి ఫాము కొంచెం మీడియం ఆవులు కన్నా 25+ పాలు, అవి 20-25+ పాలు ఉండే ఆవులండి. మీడియం ఆవులు ఏం కాదు. పెద్ద ఆవు తీసుకున్నా అంతే 20-25 లీటర్లు ఇస్తుంది అంతే, అది కూడా. లేకపోతే 2-3 లీటర్లు ఎక్కువ ఇస్తుంది. 1,00,000 రూపాయలు 1,10,000 పెట్టి 10 ఆవులు కొనాలంటే 11 లక్షలు అవుతుంది. ఇది 6,80,000 లోడ్ అయింది. చూసారు కదండి అన్న, ఆవులు అయితే జాగ్రత్తగా చూసుకోండి, మీరు చూసుకుంటారు కదా కొత్త రైతులు, అందుకోసం సజెస్ట్ చేసినాము.
ఓకే అన్న, ఓకే. అందుకే అన్న ప్యూర్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న, బాగుందన్న, అంతా బాగుంది.
సాటిస్ఫాక్షనా? హ్యాపీగా చెప్పండి, సాటిస్ఫాక్షన్ కదా.
అందుకే క్రాస్ బ్రీడ్ గా చూస్ చేసుకున్నాం అన్న, ప్యూర్ బ్రీడ్ పోకుండా డిసీజ్ కంట్రోల్ చేయలేం మన ఏరియాకి, అట్మాస్ఫియర్ కొంచెం ఎండలన్నీ ఎక్కువ ఉంటాయి కదా, అందుకనేసి క్రాస్ బ్రీడ్ తీసుకున్నాం మనం.
అవును అవును, వీళ్ళ ఏరియా కొంచెం ఎండ బాగానే ఉంటుందండి, అందుకోసం క్రాస్ బ్రీడ్ ప్రిపేర్ చేసినాం.
అందుకని
ఓకే అండి, చూసినారు కదా, వచ్చే రైతులు కూడా ఉన్నారు.
అంతా బాగుందన్న.
ఇప్పుడు ఈ సిద్ధార్థ అనే అబ్బాయి చూశారు కదా, ఇంతకు ముందు కూడా మాట్లాడాను, నంబర్ ఇచ్చాడు. ఇంకోసారి చెప్పు తమ్ముడు నీ నెంబరు,
6304957185. నేనావత్ సిద్ధార్థ.
ఇంకోసారి చెప్పు.
6304957185.
చూశారు కదా, అబ్బాయికి చాలా కాల్స్ చేస్తుంటారంట. ఎందుకంటే యాక్చువల్గా ఇతను మోసపోయి
నాలాగా ఇంకోరు మోసపోవద్దు. నేను ఎంత బాధపడ్డానో ఇంకోరు బాధపడొద్దు అనేది నా తపన.
పోకూడదని ఇప్పుడు అందుకోసమే అన్నోళ్ళు కూడా అన్నోళ్ళు సజెషన్ ఇచ్చినాడు, అన్నోళ్ళు కూడా ఈయన సజెషన్తో వచ్చినారు, ఆవులు మంచిగా తీసుకున్నారు, మాకు కూడా సంతోషం అనిపించింది. ఓకే అండి, చూసారు కదా, చూడండి, రండి, మనం విజిట్ కోసం రండి. విజిట్ ఆవు కొనారు కొంటేనే, ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు, విజిట్ కోసం రండి, చూడండి.
నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు.
చూసిపోదామని వచ్చాం, అట్లా అలా తీసుకున్నాం, బాగా నచ్చాయి అంతా.
వచ్చారు, కొన్నారు.
Thank you.
okay అన్న, చూశారు కదా video, చూడండి, మీరు రాండి, దయచేసి మీరు రాండి, చూడండి, మీకు నచ్చితే తీసుకోండి.
Thank you so much.
మంచి కొంచెం పెద్ద ఆవులు పోకండి, ఎండాకాలం ఎక్కువ ఉంది, పెద్ద ఆవులు పోకండి, మీడియం ఆవులు తీసుకోండి. hf క్రాసులో జెర్సీ క్రాస్, hf cross లాంటి ఆవులు తీసుకోండి. అదే సక్సెస్ దీంట్లో కూడా చేయొచ్చు. ఓకే అండి, నమస్తే.
జై జవాన్ జై.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.